కాదు మా పాలమూరు జిల్లాకే పూర్తి చేసుకోవద్దా మా మక్త నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని కట్టుకోవద్దా మా పాలమూరు రంగారెడ్డి పూర్తి చేసుకోవద్దా మా కల్వకుర్తి పూర్తి చేసుకోవద్దా మా బీబా పూర్తి చేసుకోవదా మా నెట్టపాడు పూర్తి చేసుకోవద్దా మా కోల్సాగర్ పూర్తి చేసుకోదా మా జూరాల పూర్తి చేసుకోవద్దా మా తుమ్మి ప్రాజెక్టు పూర్తి చేసుకోవద్దా మా ప్రాంతం అభివృద్ధి చెందొద్దా అని చంద్రశేఖరరావుని అడుగుతున్నా ఏది తీసినా ఏది పెట్టినా వద్దు అనే తప్ప నీ నోటి నుంచి ఒక్క మాట అయినా మంచి మాట వచ్చిందా నేను అడుగుతున్నా ప్రాజెక్టులు కట్టొద్దంటవి భూములు సేకరించొద్దంటవి పరిశ్రమలు పెట్టద్దంటివి లగచర్ల పరిశ్రమలు అంటే కలెక్టర్లను చంపడానికి చూస్తే మాకు పరిశ్రమలు వద్దా మా జిల్లాకు ప్రాజెక్టులు వద్దా మా జిల్లాలో నీళ్లు పారొద్దా మా పంటలు పండొద్దా మా రైతులు బాగుపడొద్దా మేము మంచి బట్టలు కట్టుకోదా మేము పుట్టడు బువ్వ తినొద్దా మేము సమాజంలో గౌరవంగా బతకొద్దా చంద్రశేఖరరావు నువ్వు సమాధానం చెప్పని నేను వేదిక మీద నుంచి అడుగుతున్నాను మాకు ఆత్మగౌరవం లేదా మేము మీలాగా దొరలు కాకపోవచ్చు కానీ మేము రైతు బిడ్డలమే కదా మేము గౌరవంగా బతకాలని కోరుకోవడం తప్ప మా ఆడబిడ్డలు వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలనుకోవడం ఏమన్నా నేరమా ఎందుకు అడ్డుకుంటుర్రు నువ్వు నీ కొడుకు నీ అల్లుడు అని నేను అడుగుతున్నాను పన్నెండు నెలలు కానీ ప్రభుత్వం అప్పుడే దిగిపోవాలంటున్నాడు పదేండ్లలో నువ్వు చెయ్యని పనులు మేము చేసినాం కదా ఏం బాగలేదు పాలన ఆయన కొడితే గట్టి కొడతాడంట ఆయన కొడితే ఎంత గట్టి కొడతాడంట అంటే ఇక అది చెప్ప నలవి కాదంట నేను అడగదలుచుకున్న మా సోదరు అయ్యా ఆయన గట్టి కొట్టనికే ఫుల్లా ఆఫా ఏంది గట్టి కొట్టనికే ఏం కొడతాడు ఆయన కొడితే గిడితే ఓ ఫుల్ ఓ ఆఫు గట్టి కొట్టగలడు మించి గట్టి కొట్టేది ఏంది ఉంది పదేళ్ళు నువ్వు గట్టి కొట్టడానికి ఆయన ఉంటే నిజంగానే నువ్వు గట్టి కొట్టాలంటే డ్రగ్స్ పార్టీలు ఫామ్ హౌస్ చేస్తున్న నీ కొడుకును పెట్టి గట్టి కొట్టు వానికి బుద్ధి వస్తుంది ఢిల్లీలో లిక్కర్ దందాలు చేసి తెలంగాణ గౌరవాన్ని తీసిన నీ బిడ్డను దౌడ మీద పెట్టి గట్టి కొట్టు తెలంగాణ పరువు తీసినందుకు గట్టి కొడితే వస్తుంది కాళేశ్వరం పేరు మీద లక్ష కోట్లు మింగిన నీ నీ దౌడ మీద పెట్టి కొట్టు గట్టిగా అప్పుడు వానికి బుద్ధి వస్తుంది సిగ్గు వస్తుంది తెలంగాణను ముంచినందుకు గట్టి కొట్టేది ఉంటే నీ ఇంట్లో కొట్టు వాళ్ళని దారిలో పెట్టు కాంగ్రెస్ని గట్టి కొడతావు అంటే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఊరుకుంటారా రా ఎంత గట్టి కొడతావు చూద్దాం పొంకణాల పోసిగానికంటా మూడు మూడు ఎట్లంటా ముప్పై ఆరు దొడ్లంట వెనకడికి పొంకణాలు చెప్పేటోడు పదేళ్ళు నువ్వే ఉన్నావు కదనే పదేళ్ళలో నిన్ను ఇవ్వడం చేస్తానడా ఇవాళ మేము పన్నెండు నెలల ఏమి చేయలేదు అంటున్నాడు నేను అడుగుతూ నేడికి వచ్చిన మా ఆడబిడ్డల్ని అక్క ఐదు వందల రూపాయలకు సిలిండర్ వస్తలేదా ఆర్టీసీ బస్సులో ఉచితంగా మీరు బస్సు ఎక్కుతారని టికెట్ అడుగుతురా అమ్మగారి ఇంటికి పోవాలంటే ఇంకా అడగాలి అమ్మవారి గుడికి పోవాలంటే పక్కింటోలు తోడు రావాలి ఇలా ఐదు వందల రూపాయల సిలిండర్ ఆడబిడ్డల కార్తీలో ఉచిత ప్రయాణం రెండు వందల యూనిట్లు ఈ రోజు ఉచితంగా కరెంటు ఇరవై ఐదు వేల ఇరవై ఐదు లక్షల యాభై వేల రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసినాం రైతు భరోసా కేసీఆర్ ఎగనామా పెడితే వచ్చిన ఎంబడే ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇవాళ రైతు భరోసా మొదటి విడత ఇచ్చినాం రెండో విడత ఈరోజు రైతు భరోసా పదివేల కోట్ల రూపాయలు ఎకరాకు పన్నెండు సంవత్సరానికి ఇవాళ మనం మొదలు పెట్టినాం మార్చి ముప్పై ఒక్కటి లోపల ఈరోజు రైతు భరోసా నిధుల్ని రైతుల ఖాతాల వేయదలుచుకున్నాం నిరుద్యోగ యువకులకు యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినాం ఇవాళ ఆడబిడ్డలకు మహిళా సంఘాలకు పాఠశాలలు నిర్వహించుకోవడానికి అమ్మ ఆదర్శ పాఠశాల ఇచ్చినాం ఇలా పాఠశాల పిల్లలకు బట్టలు కుట్టే పని ఆడబిడ్డలకు ఇచ్చినాం ఇలా వెయ్యి మెగావాట్లు సోలార్ విద్యుత్ ఆడబిడ్డలకు ఇవాళ నిర్వహించుకోవడానికి ఇచ్చినాం ఇవాళ మహిళా సంఘాలకు ఆరు వందల బస్సులు కొని ఆర్టీసీకి ఇవాళ కిరాలు పెట్టే అవకాశం మా ఆడబిడ్డలకు ఇచ్చినాం ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఈ రోజు కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ మహబూబ్ నగర్కు తీసుకొచ్చినాం ఐదు వేల కోట్ల రూపాయలతో కొడంగల్ అభివృద్ధి పనులు వెయ్యి కోట్లు ఇవాళ నారాయణపేటలో అభివృద్ధి పనులు తీసుకున్నాం పాలమూరు ప్రాజెక్టు పూర్తి చేయాలని ఇలా ముందుకు పోతున్నాం ఈ రకంగా మేము వచ్చిన తర్వాత ఇంతకుముందే శ్రీనివాస్ రెడ్డి గారి నేతృత్వంలో ఆనాడు ఆగిపోయిన ఇందిరమ్మ ఇల్లు మళ్ళీ ప్రారంభించి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు కాదు అవసరమైతే ఐదు వేల ఇల్లు ప్రతి నియోజకవర్గానికి ఐదు లక్షల రూపాయలు పేదవాడు ఇల్లు కట్టుకోవడానికి ఇలా ఉచితంగా ఇస్తున్నాం